Podili Times వీక్షకులకు నమస్కారం. పొదిలి పట్టణంలోని విశ్వనాథపురం నిర్మాణదాత, విశ్వనాథపురం ఏర్పాటు చేసిన కీలకమైన వ్యక్తి పొదిలి పట్టణానికి చెందిన వేమూరి విశ్వనాథ శర్మ. వేమూరి విశ్వనాథ శర్మ పొదిలి పట్టణంలో జన్మించారు. పద్దెనిమిది వందల నాలుగులో జన్మించిన తర్వాత పొదిలిలోనే ప్రాథమికంగా విద్యాభ్యాసం పూర్తి చేసి తర్వాత ఇతర ప్రాంతాల్లో ఉన్నత అభ్యాసాన్ని అభ్యసించి తదుపరి బ్రిటిష్ ప్రభుత్వంలో విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారిగా పనిచేశారు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో నెల్లూరు జిల్లా ప్రాంతంలో ఉన్న మన పొదిలి ప్రాంతానికి చెందిన వ్యక్తి నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారిగా పనిచేశారు. విద్యాశాఖ అధికారిగా పనిచేసిన అనంతరం అతను రిటైర్డ్ అయిన అనంతరం పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రాంతంలో రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయిన అనంతరం నలభై ఆరులో పొదిలి పట్టణంలో ఒక పొదిలి పట్టణం కానుకొని మరొక గ్రామాన్ని నిర్మించాలని తలంపుతో పొదిలి పట్టణంలో పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రాంతంలో ఒక గ్రామాన్ని నిర్మించాలని జనవరి ఇరవై తేదీ దిన సమావేశమై ఒక గ్రామాన్ని నిర్మించేందుకు విశ్వనాథ శర్మ అధ్యక్షతతో సమావేశం నిర్వహించారు. విశ్వనాథ శర్మనే అధ్యక్షుడిగా పన్నెండు మంది సభ్యులుగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కమిటీ ఏర్పాటు ఏర్పాటు అయిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరి పదహారవ తేదీన ఆ Podili rural cooperative housing society limited పేరుతో ఒక సొసైటీని ఏర్పాటు చేశారు. మొత్తం ఎనభై ఏడు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్ల భూమిని సేకరించి హౌసింగ్ సొసైటీ పేరు పేర రిజిస్టర్ చేశారు. ఇక్కడే మనం తర్వాత ఇక్కడే మనం అత్యంత ముఖ్యమైన అంశం మనం గమనించాల్సి ఉంది. ఇక్కడ పొదిలి నగరానికి సంబంధించి వంద సంవత్సరాల విశాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల నలభై ఆరులో వేసిన ప్రాంతంలో లేఅవుట్ ప్రారంభించిన సందర్భంగా నలభై అడుగుల విశాలమైన రోడ్లు, ఆనాటిలోనే విద్యలు విద్య కోసం పొదిలి పట్టణంలో అప్పటికి ప్రాథమిక విద్య ఉంది. ఉన్నత హై స్కూల్ విద్య కోసం హై స్కూల్కి ఏడున్నర ఎకరా ఆ తన లేఅవుట్లోనే కేటాయించి ఇప్పుడు ప్రస్తుతం పొదిలి పట్టణంలో హై స్కూల్ కూడా విశ్వనాథ శర్మ లేఅవుట్లో వాళ్ళు విద్యాశాఖ కేటాయించిన లేఅవుట్ ఏడున్నర ఎకరాలను ప్రస్తుతం హై స్కూల్ నడుస్తుంది. అదేవిధంగా ఐదు ఎకరాల పార్కుల కోసం, కమ్యూనిటీ హాల్, టౌన్ హాల్ కోసం ఐదు ఎకరాల భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఆ లేఅవుట్లో ప్రధాన రహదారులని నలభై అడుగులకు, కట్ రోడ్లు ముప్పై అడుగులతో ఒక అద్భుతమైన లేఅవుట్ని పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రాంతాన్ని ఏర్పాటు చేశారంటే విశ్వనాథ శర్మ ఎంత విజనరీ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మున్సిపల్ పరిధిలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మున్సిపల్ పరిధిలో డెబ్బై అడుగుల రోడ్డు, అప్రోచ్ రోడ్డు ముప్పై అడుగులు కావాలని ఇప్పుడు ప్రతిపాదన పెట్టిన పరిస్థితి ఉంది. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే పొదిలి లో నూతనంగా నిర్మించే నగరానికి లేక గ్రామానికి అప్పుడే నలభై అడుగుల రోడ్లు ఏర్పాటు చేయటం, ముప్పై అడుగుల కట్ రోడ్లు ఏర్పాటు చేయటం, అప్పుడే పార్కులకు స్థలాలు కేటాయించటం, అప్పుడే హై స్కూల్కి ఏడున్నర ఎకరా కేటాయించటం, దాంతోపాటు అప్పుడున్న పరిస్థితుల్లో పసుపులకు పసుపుల సంత జరుగుతుంటాయి కాబట్టి పసుపుల సంతకు ఒక రెండు ఎకరాలు ఏర్పాటు చేయటం, తర్వాత అప్పుడు మోటార్ వాహనాలు నిలుపుకున్నట్టు కోసం ఒక రెండు ఎకరాలు కేటాయించటం, అప్పుడే తర్వాత నీటి కుంటలు, అప్పుడే నీటి నిల్వ కోసం ఒక మూడున్నర ఎకరా నీటి కుంటల కోసం కూడా లేఅవుట్లు వదిలిన పరిస్థితి ఉంది. ఎంతో ముందు చూపుతో బావి తర్వాత వంద సంవత్సరాలకి పైపడినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి లేఅవుట్ ఏర్పాటు చేశారు. ఆనాడు అరవై ముప్పై ఇంటూ తొంభై తొంభై పొడుగు ముప్పై ఎడల్పుతో ఆరు సెంట్ల ప్లాట్లు ఏర్పాటు జరిగింది. అంటే ఒక వ్యక్తికి భవిష్యత్తు అవసరాలు ఉన్న ఆరు సెంట్లతో ఒక మంచి ప్లాట్లను ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే విశ్వనాథ శర్మ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో జన్మించిన పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన మృతి చెందారు. సుమారు ఎనభై ఏడు సంవత్సరాల పాటు ఆయన జీవించిన పరిస్థితి ఉంది. పొదిలి విశ్వనాథపురంలో రోడ్లు ఒకసారి చూస్తే పాతూరు రోడ్లు, విశ్వనాథపురం రోడ్లు పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. విశ్వనాథపురంలో ప్రస్తుతం నలభై రోడ్లు, ఒక పది ఎకరాల ఆక్రమైన ముప్పై అడుగుల రోడ్లు అయితే కనపడే పరిస్థితి కనపడుతుంది. కట్ రోడ్లు ముప్పై అడుగులు ఉన్నాయి, పది అడుగులు ఆక్రమణకు గురైన ఒక ఇరవై అడుగులు రోడ్డు అయితే కనపడుతుంది. కానీ పాతూరులో అన్ని పది అడుగులు ఉంటేనే ఒక అద్భుతంలా ఉండే పరిస్థితి. విశ్వనాథ శర్మ లాంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే విజనర్, ముందు చూపు కలిగిన వ్యక్తి పొదిలి పట్టణంలో పుట్టడం అనేది మన అదృష్టంగానే భావించాలి. ఒక రకంగా ఆయన చేసిన ఈ నిర్మాణమే ఇప్పుడు విశ్వనాథపురంలో పెద్ద రోడ్లే అయితే కనపడుతున్నాయి. కాకపోతే ఆయన ఎంత విజనర్గా, ఎంత ముందు చూపుగా అన్ని సొసైటీ ఏర్పాటు చేసి తద్వారా మంచి గ్రామాన్ని నిర్మించాలి తలంపు చేసిన తన ఆశయం మాత్రం వాస్తవ రూపం, కార్యరూపం దాల్చలేదని మనం చెప్పవచ్చు. కాకపోతే ఇప్పుడు ఆయన ఆ రోజుల్లో ఐదు ఎకరాలు కేటాయించిన ఆ ఐదు ఎకరాల పార్కులకు సంబంధించిన స్థలం ఇప్పుడే ఎక్కడే కనపడని పరిస్థితి ఉంది. అతను ఆ రోజు మో మోటార్ వాహనాలు కేటాయించిన ఆ రెండు ఎకరాల స్థలం అది ఎక్కడో ఆక్రమణకు గురయ్యే పరిస్థితి ఉంది. అతను నీటి కుంటకు ఏర్పాటు చేసిన స్థలం కూడా ఆక్రమణకు గురైన పరిస్థితి ఉంది. ఆ లేఅవుట్లో అనేక ప్రజా అవసరాల దృష్టి కేటాయించింది. కేవలం ఒక హై స్కూల్కి ఏడున్నర ఎకరా మాత్రమే ప్రస్తుతం ఎలాంటి కబ్జాకు గురి కాకుండా ఉంది. కానీ మిగతా ఎన్ని ఆక్రమణకు గురయ్యే అన్యాక్రాంతమైన పరిస్థితి ఉంది. కాకపోతే మొత్తం ఎంతో ముందు చూపు కలిగిన విశ్వనాథ శర్మను మనం ఒకసారి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రత్యేకమైన వీడియో చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి విశ్వనాథ శర్మ లాంటి ముందు చూపు కలిగిన వ్యక్తులు పొదిలి పట్టణంలో కూడా ఉన్నారనేది మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రత్యేకమైన వీడియో చేయాల్సి ఉంది. విశ్వనాథ శర్మ సొసైటీ సొసైటీ ఏర్పాటు, ఆక్రమణలు సంబంధించిన వివరాలు తదుపరి వీడియోలో వరుస క్రమంలో ఏ విధంగా ఆక్రమణలు జరిగాయని తదుపరి వీడియోలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద విశ్వనాథ శర్మని ముందు చూపు కలిగిన వ్యక్తి పొదిలిలోనే పద్దెనిమిది వందల తొంభై నాలుగు ప్రాంతంలోనే జన్మించి తద్వారా ఉన్నత అభ్యాసం చేసి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగం సంపాదించి ఉద్యోగ విరమణ చేసి తదుపరి రిటైర్డ్ అయిన తర్వాత తను చెన్నై నగరంలో నివాసం ఉంటూ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో మృతి చెందిన చోటు చేసుకుంది. కాబట్టి ఒకసారి ఆ విశ్వనాథ శర్మ లాంటి మహోన్నత వ్యక్తిని, ముందు చూపు కలిగిన వ్యక్తిని మనం స్మరించుకుంటూ అతని సేవలు పొదిలి పట్టణ ఏ విధమైన సేవలు చేశాడనే అంశాలు మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం. త్వరలో వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది ఉన్నారు. ప్రముఖ డాక్టర్లు రామ్ తారక్ నాథ్ అని ప్రస్తుతం అమరావతి హాస్పిటల్లో ఆ ప్రముఖ డాక్టర్గా గుర్తింపు సేవలు అందిస్తున్నారు. ఆయనతో పాటు మనం అతను వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకసారి ప్రత్యేక భేటీ, వారిని ప్రత్యేక ఇంటర్వ్యూ రూపంలో కూడా పొదిలి టైమ్స్ తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం. అలాంటి వ్యక్తిని పొదిలి టైం పొదిలి ప్రజలకు పరిచయం చేయాలా, అలాంటి మహోన్నత వ్యక్తి, ముందు చూపు వ్యక్తులు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రత్యేకమైన వీడియో చేసి మీ దృష్టికి తీసుకుని వచ్చాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో పొదిలి టైమ్స్, మందగిరి.